Hi hello welcome back to our YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఫెస్టివల్ స్టార్ట్ అయింది అంటే అందరికీ గుర్తొచ్చేది అమ్మ వాళ్ళ ఇల్లు. సో నాకైతే ముందుగానే గుర్తొచ్చింది. సో ఎప్పుడు అంటే మాది లోకలే కదా, సో ఇద్దరిది. సో ఏం చేస్తూ ఉంటామంటే మార్నింగ్ వెళ్ళడము, ఈవినింగ్ వచ్చేయడము అట్లా ఉంటుంది. డే టైం అక్కడ స్పెండ్ చేసి నైట్ వచ్చేస్తాము. సో ఈసారి అట్లా కాదు, వన్ వీక్ మొత్తం అమ్మతోనే స్పెండ్ చేయాలని చెప్పేసి నేనైతే లగేజ్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేసేస్తున్నాను. మా చిన్న బాబు లోపల పడుకున్నాడు. మా పెద్దోడైతే నాకన్నా ఫస్టే వచ్చేసింది వాడికి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి గుర్తొచ్చేసింది. సో నాకన్నా టూ డేస్ ముందే వెళ్ళిపోయాడు వాడు. సో మేమైతే ఈరోజు ప్యాక్ చేసేసి హౌస్ అంతా క్లీన్ చేసేసి వెళ్ళిపోవడమే. సో వాళ్ళు లేచేలోపు ఫాస్ట్ ఫాస్ట్గా సెట్ చేసేసుకోవాలని చెప్పేసి కావాల్సినవన్నీ మర్చిపోకుండా పెట్టేసుకున్నాను. అంటే ఎంత దగ్గరైనా కూడా అస్తమాను తిరగలేము కదా, వెళ్ళి రావడానికి వన్ అవర్ పడుతుంది. So one hour waste. So ఏది మర్చిపోయినా మనకు అదే గుర్తొస్తుంది, అదే కావాలి అదే కావాలి అని చెప్పేసి పిల్లలతో ఫేస్ చేస్తూనే ఉన్నాం కదా. సో ఎప్పుడైనా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర టూ డేస్ ఉందామని వెళ్ళాను అనుకోండి, ఏదో ఒకటి మర్చిపోతాను. సో దానికోసం మళ్ళీ ఇంటికి వచ్చేయాల్సి వస్తుంది. సో ఈసారి అట్లా కాకుండా వన్ వీక్ కావాల్సినవన్నీ కొంచెం లగేజ్ ఎక్కువైనా పర్లేదు, సో దగ్గరే కదా ఈజీగా క్యారీ చేసుకుని వెళ్ళిపోవచ్చు. బట్ ఏది మిస్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి అంతా మంచిగా అరేంజ్ చేసేసుకున్నాను. ఇప్పుడు బ్యాగ్స్లోకి మంచిగా అరేంజ్ చేసేసుకోవడమే. సో డైఫర్స్ ఒక్కటి ఉండవు, ఎందుకంటే డైఫర్స్ నేను ఆర్డర్ చేసినప్పుడే అక్కడికి ఆర్డర్ చేసేసాను. సో ఎందుకంటే లగేజ్ అదే ఒక బ్యాగ్ పట్టేస్తుందండి బాబు డైఫర్స్ ఇద్దరికి. సో అందుకే ఈసారి డైఫర్స్ అక్కడ ఆర్డర్ చేస్తాను. మిగతావన్నీ చూసారా ఎంత ఎన్ని ఉన్నాయో, నా హస్బెండ్వి, నావి, పిల్లలవి. సో అన్నిటివి అరేంజ్ చేసేసుకోవడం ఇప్పుడు బ్యాగ్లో. ఫస్ట్ పిల్లల బ్యాగ్ అనేది ఇందులో అరేంజ్ చేసేద్దామని చెప్పేసి. సో ఫస్ట్ పిల్లలకి బట్టలు మెయిన్ అవే కదా. సో ఇవి వచ్చి డైలీ యూజెస్వి. సో క్లాత్స్ అనేవి చాలా మెయిన్ అండి పిల్లలతో. డైలీ వీళ్ళు ఒక రెండు అనేది కామన్, శీతాకాలం కాబట్టి ఒక డైపర్స్ ఎక్కువ యూస్ చేస్తూ ఉంటున్నాం కాబట్టి ఒక టూ డే టూ అయినా మినిమం పడుతుందండి. సో అప్పుడు ఫెస్టివల్ టైం కదా, ఎప్పటికప్పుడు ఉతుక్కునే ఛాన్స్ ఉంటుందో ఉండదో అని చెప్పేసి ఇద్దరికి పెడుతున్నాను. సో రీసెంట్గా అక్కడ కూడా ఉంటాయి కొన్ని, బట్ మొన్న తీసుకొచ్చేసాను అన్నీ ఇక్కడికి. సో ఇవి వచ్చి కొత్త బట్టలు. సో వాడికి అన్నప్రాసనానికి వచ్చినవి, వాడి బర్త్డేకి వచ్చినవి. ఇదైతే ఇవి ఒకటే మేము తీసుకున్నాము. దీని మీదకి ప్యాంట్ మా మమ్మీ కుడుతున్నారు, చూసారు కదా. ఇది క్రాఫ్ట్ బజార్లో తీసుకున్నాను, ఖాదీ కాటన్ అంటారు కదా, సో ఆ టైప్. బట్ ఇది ప్రైస్ ఎంతో కాదండి, వన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. ఇద్దరికి సేమ్ తీసుకున్నాను, భోగిపళ్ళు వేసినప్పుడు వేద్దామని చెప్పేసి. నాకైతే చాలా బాగా అనిపించింది చూసినప్పుడే. మా హస్బెండ్ కూడా తీసుకోమన్నాను, సేమ్ కాంబో ఉంటుంది కదా. నాకు ఎట్లాగో ఎలాగో లేదు అదృష్టం అండి, మామ్ అండ్ డాక్టర్ అదే మామ్ అండ్ డాటర్ వేసుకుంటారు కదా, సో ఆ టైప్ కాంబో వీళ్ళకైనా ఉంటుంది కదా అని చెప్పేసి వేసుకోమని కొనుక్కోమంటే ఈయనకి ఇంట్రెస్ట్ ఉండదు అట్లాగా. అంతే, ఏం చెప్తాం.
సో ఇవన్నీ కొత్తవి. ఇట్లా ఇక్కడతో బట్టలు పెట్టడం అయితే అయిపోయింది. సో ఈ బ్యాగ్ నాకు చాలా బాగా యూజ్ అవుతుంది దీనివల్ల. సో ఇంకా నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ సిరప్స్. ఇది పెద్ద బాబు, వాడు వెళ్ళినప్పుడే తీసుకెళ్ళడం మర్చిపోయాను, అంటే పెట్టడం నేనే మర్చిపోయాను అనుకోండి, తీసుకెళ్ళడం వాడేం తీసుకెళ్తాడు. సో వాడి హెయిర్ ఆయిల్, వాడి క్రీమ్స్. అక్కడ మస్కిటోస్ కొంచెం ఎక్కువ ఉంటాయి, సో అందుకే ప్యాచెస్ వెళ్ళినప్పుడు పంపించాను. అంటే వీడికి రోల్ ఆన్ అంత అవసరం ఉండదు కదా అని చెప్పేసి వాడితో పంపించలేదు, వీడికి అవసరం అని చెప్పేసి. సో ఫస్ట్ పౌడర్ అనేది చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మిగతా బట్టల మీద పడిపోతూ ఉంటుంది కదా. ఆయిల్ ఆయిల్ సైడ్ పెట్టడమే బెస్ట్. ఒకవేళ ఏమైనా లీకేజ్ ఏమైనా అయినా కూడా క్లాత్కి ఏం అవ్వకుండా ఉంటుంది. ఇంకా టాయ్స్, అంటే అక్కడ టాయ్స్తో అవసరం ఉండదండి, ఇక్కడ ఎవరూ ఉండదు కాబట్టి ఎక్కువ టాయ్స్ యూస్ చేసి వాళ్ళని ఆడిస్తుంటాను. కానీ అక్కడ పిల్లలే ఎక్కువ మంది ఉంటారు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, వాళ్ళతో ఆడుతూ ఉంటాడు బాగా. సో ఇంకా టాయ్స్తో అవసరమే ఉండదు. సో ఇంకా ఇంకా మ్యాషర్, టవల్ పెట్టేద్దాము. టవల్ ఇది చూసారా, ఇది ఎంత టవల్ ఉందో. బట్ చిన్న పెద్ద బాబుకి అయితే అక్కడ టవల్ ఉంది. సో చిన్నోడికి ఈ టవలే ప్లేస్ ఎక్కువ ఆక్రమించేస్తుంది. ఇట్లాంటివి జర్నీస్లో అవాయిడ్ చేయడమే బెస్ట్, బట్ తప్పట్లేదు. తిరుపతికి వెళ్ళినప్పుడు సాఫ్ట్ క్లాత్వి తీసుకుంటాను. నెక్స్ట్ మంత్ మళ్ళీ మేము తిరుపతికి వెళ్తున్నాము. సో ఇంకా ఎట్లా వెళ్ళినప్పుడు వేస్తాం కాబట్టి ఆయిల్ ఏమైందంటే పారాషూట్ ఆయిల్ కదా, సో క్యాప్ బ్రేక్ చేస్తాడు మా చిన్న బాబు ఆడుతూ ఆడుతూ, వాడి చేతికి ఎట్లా వెళ్ళిందో అంటే అక్కడ టేబుల్ దగ్గర పెడితే ఈజీగా తీసేసాడు. చాలా అల్లరి పెరిగిపోయింది వాడికి దానివల్ల. సో అప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు తీసుకెళ్ళడానికి ఇది ఇది ఇందులో వేసాను ప్రస్తుతానికి, చూడాలి నెక్స్ట్ వేరే దేనా దొరికితే అందులో వేద్దాం అని చెప్పేసి. ఇంకా ఏమైనా పెట్టచ్చు. సో ఇది మకానా, వాళ్ళకి ఏదైనా ఉండడానికి బాగుంటుందని చెప్పేసి. ఇక్కడితో ఇదైతే కంప్లీట్ అయింది. ఇంట్లో ఒక టూ ఫ్రూట్స్ ఉన్నాయి, సో తీసుకెళ్దాం కదా అని చెప్పేసి ఇక్కడితో ఈ లగేజ్, ఈ బ్యాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూసారా ఎన్ని ఐటమ్స్ పట్టాయో. సో అంటే టైట్గా పెట్టకూడదని చెప్పేసి కొంచెం లూజ్గానే పెడుతున్నాను. కావాలంటే ఇంకో బ్యాగ్ ఎక్స్ట్రా పెడతాను, తర్వాత వచ్చి తీసుకెళ్తారు. సో ఇక్కడికి నా డై డెలివరీకి నా బ్యాగ్ ఇది. బట్ ఈ బ్యాగ్లో పెడదాం అనుకున్నాను ఫస్ట్, బట్ ఇద్దరికి సరిపోదేమో అని చెప్పేసి ఇదైతే ఉంది అవైలబుల్గా. సో ఈ బ్యాగ్ చూడడానికి ఇట్లా ఉంది కానీ చాలా ఐటమ్స్ పడతాయి. మా హస్బెండ్ది బ్యాగ్.
ట్రై చేద్దాం. ఇందులో కూడా సరిపోకపోతే అప్పుడు సూట్ కేస్ తీద్దామని చెప్పేసి. అదైతే నేను అన్ని కుర్తా సెట్స్ తీ హెవీ డ్రెస్సెస్ అంటే మా చిన్న బాబుతో పని అవ్వట్లేదు అని చెప్పేసి పిల్లలతో. సో అందుకే ఇంకా కుర్తా సెట్స్ అయితే కొంచెం మంచిగా ఉంటాయని చెప్పేసి. సో చెప్పాను కదా జేసీ మాల్లో తీసుకున్నవి ఇవన్నీ. అండ్ రీసెంట్గా క్రాఫ్ట్ బజార్కి వెళ్ళాము. సో జేఎన్ టూ దగ్గర పెట్టారు కదా, సో ఆ క్రాఫ్ట్ బజార్లో ఈ టాప్ తీసుకున్నాను. సో ఈ టాప్ ఎంతో తెలుసా, లోపల లైనింగ్ కూడా ఇచ్చాడు, హ్యాండ్స్ లోపల ఇచ్చారు. One fifty rupees. అబ్బా అంటే ఎక్కడుంది అంటే ఎండింగ్లో ఉంది, అవుట్ బయటకు వస్తాం కదా అక్కడ ఎండింగ్లో ఉంది ఇది. చూడండి వన్ ఫిఫ్టీ రూపీస్కి టాప్. హ్యాండ్స్ మా మమ్మీ వాళ్ళు వేస్తారు. దీనికి మ్యాచింగ్ చున్నీ ఉంది నా దగ్గర. So legging, so correct matching అయ్యింది. సో దానివల్ల ఒక స్పెషల్ లుక్ ఉంది డ్రెస్కి, కలర్ కూడా. ఒకసారి అట్లా వెళ్ళినట్టయితే ఒకసారి ట్రై చేయండి, బాగున్నాయి కలెక్షన్ అక్కడ. అండ్ ఈ డ్రెస్ ఏంటంటే ఈరోజు మా చిన్న బాబుకి అండ్ పెద్దోడికి వచ్చి నేను ఫోటోషూట్ చేయిస్తున్నాను పొంగల్ థీమ్తో. సో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో యాక్చువల్లీ వాళ్ళ కోసమని స్లాట్ బుక్ చేశాను. ఏమో బై ఛాన్స్ ఏమైనా మనకి ఒక ఫోటో తీసుకోవడానికైనా ఛాన్స్ ఉంటే కొంచెం ట్రెడిషనల్ లుక్లో వెళ్తే బెస్ట్. అంటే శారీ అనేది ఒకవేళ ఛాన్స్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, మనం బాగా రెడీ అయిన తర్వాత తీసుకోలేదనుకోండి బాగోదు. సో అందుకే సింపుల్గా ఈ డ్రెస్ వేసుకుని వెళ్ళామనుకోండి, తీసుకుంటే ఛాన్స్ ఉంటే తీసుకుందాం, లేకపోతే లేదు అన్నట్టు ఉంటుంది కదా అని చెప్పేసి. సో యాక్చువల్లీ ఇట్లా బ్యాగ్ సర్దడం కూడా ఒక ఆర్టే. ఎందుకంటే బ్యాగ్ సర్దడంలో కూడా ఎక్స్ట్రా డ్రెస్సెస్ అనేది పెట్టుకోవచ్చు. గజిబిజిగా అట్లా పెట్టేసాం అనుకోండి, సో తక్కువ బట్టలు పడతాయి. కొంచెం మంచిగా అరేంజ్ చేసుకొని మంచిగా ఆర్గనైజ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి. మా అత్త ఉండేది, వచ్చినప్పుడు వైజాగ్ నుంచి వచ్చేవారు. వచ్చినప్పుడు వన్ సూట్ కేసులోనే వచ్చేవారు. వన్ సూట్ కేసులోనే ఎన్ని తెచ్చేవారంటే తన బట్టలు మాకు కూడా అన్ అంటే ఇంకా almost skin care, so almost అన్నీ చిన్న సూట్ కేసులో సరిపోయేవి. ఇప్పుడు ఆ సూట్ కేసు నాకే సరిపోదు అనిపిస్తుంది ఆ సూట్ కేసు చూస్తే, అట్లా ఉంటుంది. ఇది మా హస్బెండ్ పంచ తీసుకెళ్తున్నాను, ఆయన ఇష్టం. అంటే భోగిపళ్ళు వేసినప్పుడు కొంచెం వాళ్ళు ట్రెడిషనల్గా ఉంటుంది కదా, మేము కూడా ట్రెడిషనల్గా ఉన్నాం. సో ఈయనకి మ్యాచింగ్ పెళ్లి పొట్టు పెళ్లి కూతురు చేస్తారు కదా ఆ శారీ ఉంది. సో ఇట్లాంటి శారీస్ మామూలుగా కట్టలేము కదా ఇట్లా అకేషన్స్ ఉన్నప్పుడు తప్ప. సో అందుకే తీసుకొస్తున్నాను. బై ఛాన్స్ అయినా ఛాన్స్ ఉంటే ఆయన వేసుకుంటే పంచ, నేను శారీ కడతాను. ఇంకా నా జ్యువెలరీ కలెక్షన్, ఇది నా మేకప్ ప్యాకప్ మేకప్ ఇది మెయిన్ కదా మనకి. అంటే డైలీ ఎట్లాగో మేకప్ వేసుకోము, స్పెషల్ లుక్ కావాలంటే కంపల్సరీగా ఇట్లాంటివి యూస్ చేయాలి మన ఫేసులకి. అంటే మనం అంటే కొంచెం నా ఫేస్కి కంపల్సరీగా మేకప్ ఉండాలి.
అండ్ ఇట్లాగే బ్యాంగిల్స్ అవన్నీ. యాక్చువల్లీ గాజు గాజులు అనేవి నేను వాడడం మానేశాను. ఎందుకంటే నాకు ఒక టాస్క్ కాదు, రెండు టాస్క్లు. మా నిక్కీ గడైతే తీసేదాకా ఊరుకోడు, తీసుకుని వాడుతా ఆడతాడు, తీసే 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 అని చెప్పేసి. ఇంక మా చిన్నబాబు అయితే ఇంక చెప్పే చెప్పక్కర్లేదు, వాడితో ఇంక ఆడుతూనే ఉంటాడు. దానివల్ల కొంచెం అవాయిడ్ చేశాను. నాకు యాక్చువల్లీ చాలా ఇష్టం గాజు గాజులు వేసుకోవడం, బట్ ఏం చేస్తాం పిల్లల కోసం. ఒక వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత, ఆ తర్వాత ఇంకా మన ఇష్టం. మ్యాక్సిమం ఇంకో మ్యాక్సిమం ఇంకొక టూ ఇయర్స్ టాస్క్ ఉంటుందేమో నాకు తెలిసిపోతుంది. ఆ టూ ఇయర్స్ తర్వాత ఇంకా వాళ్ళు స్కూల్స్కి వెళ్ళిపోయారు అనుకోండి, ఇంకా హ్యాపీ బర్డ్ అయిపోతాను నేను. ఇంకా నాకు నచ్చినట్టు ఉండొచ్చు, నాకు నచ్చినట్టు బట్టలు వేసుకోవచ్చు. పిల్లల కోసం చాలా వరకు అవాయిడ్ చేస్తూ ఉంటాము. సో ఇక్కడ కింద పెట్టడం అనేది అయింది, ఇంకా పైన పెట్టాలి. ఈ శారీ కింద అవ్వలేదు. చెప్తున్నాను కదా, అరేంజ్ చేసుకోవడంలో కూడా చాలా టాస్క్లు ఉంటాయని. మా హస్బెండ్కి పెడుతున్నాను. నేనైతే సింపుల్గా నే నాకు నచ్చిన ఒక రెండు టూ రెండు జతలు తీసాను. అంటే ఈయన మధ్యలో వస్తూ ఉంటారు ఇంటికి, సో అందుకే ఒక టూ డేస్ మట్టికి తీసుకువెళ్తున్నాను. అండ్ చెప్పాను కదా టాయ్స్తో పెద్ద అవసరం ఉండదు. ఇది ఒక్క టాయ్ ఒక సిమిలర్గా ఒక నిక్కీ అండ్ వీడు ఒక త్రీ గేమ్స్ లాగా ఆడుకోవచ్చు. చెప్తున్నాను కదా, అందుకే ఇది ఒక టాయ్ తీసుకెళ్తున్నాను. మ్యాక్సిమం మా నిక్కీ గాడికి అయితే అవసరమే ఉండదు, వాడు అసలు ఇంకా బయట ఆడుతూనే ఉంటాడు. సో అందుకే ఇంక వాడికి టాయ్సే అవసరం లేదు. మా అంటే ఇది రీసెంట్గా తీసుకున్నాను నా అంటే రేమ్స్ బుక్, నాకు ఇది బాగా నచ్చింది. ఎక్కడ తీసుకున్నాను, డీమార్ట్లో అనుకుంటా. అంటే ఈ రేమ్స్ మనకు వచ్చు కానీ ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం కదా. సో పిల్లల ముందు పాడుతూ ఉంటే, అంటే ఈ ఏజ్లోనే వాళ్ళకి మాటలు వస్తూ ఉన్న ఏజ్లోనే మనం పక్క నుంచి పాడుతూ ఉన్నామనుకోండి వాళ్ళకి ఫాస్ట్గా వస్తాయి అని చెప్పేసి ఫస్ట్ మనం నేర్చుకున్న వాళ్ళకి. అంటే కొన్ని కొన్ని రేమ్స్ అసలు నేను చూడలేని విన్న వినలేని కూడా ఉన్నాయి. సో అందుకే తీసుకున్నాను. వాడి ముందు పాడుతూ పాడుతూ ఉన్నామనుకోండి, సో వాడికి కూడా వస్తూ ఉంటాయి కదా అని చెప్పేసి. దీని ప్రైస్ ఇక్కడ సిక్స్టీ ఉంది కానీ ఫిఫ్టీ అట్లా పడింది. అంటే ఒకేసారి స్పెండ్ చేయకుండా అట్లా మనం మంత్లీ ఒక్కొక్కసారి ఏమంటారు కిరాణా తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక్కొక్క మంత్కి ఒక్కొక్క బుక్ లాంటిది వెళ్ళటం కొనామనుకోండి, స్పెషల్గా దీనికోసం స్పెండ్ చేసినట్టు అని ఫీలింగ్ ఉండదు. ఒకేసారి ఆ మనీలో ఇది కూడా యాడ్ అయిపోతుంది కాబట్టి మనకు ఒక బుక్ వచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఎక్కువ బుక్స్ మీద ఎక్కువ స్పెండ్ చేస్తుంటాను. బుక్స్, ఎడ్యుకేషన్, టాయ్స్ మీద వాళ్ళకి.
ఇట్లా అయితే టూ బ్యాగ్స్ సర్దడం అనేది కంప్లీట్ అయిపోయింది. ఓ my God. ఇంకా ఫుడ్ ఐటమ్స్ ఇవి ఉన్నాయి కదా, సో వీటికి ఈ బ్యాగ్ లంచ్ బ్యాగ్ లాగా ఉంటుంది. సో ఇందులో కూడా ఎక్కువ ఐటమ్సే పడుతుంది. ఇది కూడా మిస్ చీఫ్ వాళ్ళది. ఇంకా ఇదైతే మినీ కిచెన్ అని చెప్పొచ్చు మా మా పిల్లలది. వాము, జీరా పౌడరు, అటుకులు. సో ఇవన్నీ ఇంకా చూసారు కదా, ఇంత పిల్లలతో వెళ్ళామంటే ఇన్ని ఉంటాయి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్ప్రౌటెడ్ పౌడర్. ఇది అంటే నలుగు పెడతారు కదా, నలుగు పిండి నేను ఆడించింది. సో అని చెప్పేసి ఇది వచ్చి ఉగ్గు ఉగ్గు వీడియో చేయలేదు. సో నేను నైన్ మంత్ స్టార్ట్ అయినప్పటి నుంచి మా పెద్దోడికి చిన్నోడికి ఉగ్గు పెడుతున్నాను. చిన్నోడికి కూడా తింటాడు వాడు కూడా. ఇంక ఇంట్లో ఏమైనా స్పేర్స్ ఉన్నాయంటే క్యారెట్స్ అట్లా అవి కూడా తీసుకెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఉంటే వన్ వీక్ దాకా పాడైపోతాయి కదా. బాదం పౌడర్. నెక్స్ట్ మెయిన్ వచ్చి ఏంటంటే ఇది వాడికి ప్రతి దాంట్లో యూస్ చేసేది బెల్లం. ఇంకా ఏమైనా ఉంటే ఒకవేళ పిజ్జా అక్కడైనా చేస్తే పిజ్జా కట్టరు అండ్ మ్యాషర్. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఇందులో కూడా చాలా ఐటమ్స్ పడుతుంది. అండ్ వాటర్ మా పెద్ద బాబు ఇది ఎట్లా ఉందంటే, ఇది యాక్చువల్లీ పెద్ద బాబుకి ఇంక వాడు గ్లాస్తో తాగేస్తున్నాడు కదా అని చిన్నోడికి యూస్ చేశానే అనుకోండి. సో గ్లాస్ పక్కన పెట్టేసి వీడు తీసుకుని దీంతోనే తాగుతాడు. సో అంత ఎట్లా ఉంటుందంటే ఆడితో యూస్ చేయడు. వాడు యూస్ చేశాడు అనుకోండి కంపల్సరీగా వాడి దగ్గర తీసుకుని యూస్ చేస్తాడు. సో అందరూ ఇట్లాగే ఉంటారు మ్యాక్సిమం. సో మా పెద్ద బాబు మా చిన్నోడైతే లేచాడు. సో నా లగేజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో యాక్చువల్లీ టూ లగేజెస్ అనుకున్నాను, మూడు పట్టినాయి, ఇది ఒకటి క్యాన్సిల్ అయిపోయింది. ఏమైనా ఛాన్స్ ఉంటే పట్టుకునైనా తీసుకెళ్ళిపోదాం పక్కనే కాబట్టి. చూసా కదా, నేను ఆడ కొంచెం కొంచెం లేట్ అయితే చూడండి లేచిపోయి ఇట్లా వచ్చేస్తున్నాడు. యాక్చువల్లీ కింద మంచం ఉంది కాబట్టి సరిపోయింది. సో అంత రౌడీ బ్యాచ్ ఇడు. దా దా వీడియో ఏం చూస్తున్నా? గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. ముందు పెట్టమ్మా, ముందు పెట్టి వీడియో ఏం చూస్తావు? గుడ్ మార్నింగ్ నాన్న. సో ఇంకా వీడికి రెడీ చేసేసి నేను రెడీ అయిపోయి మొత్తం హౌస్ అంతా చక్క బెడ్స్ అన్నీ చేంజ్ చేసేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవ్వడమే. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామా? వెళ్దామా? అన్నీ వెళ్ళిపోయాడు. ఫస్ట్ నువ్వెప్పుడు వెళ్తావు చెప్పు. ఇంకా వీడియో మీదే ఇంకా.
బాయ్ చెప్పు. Bye bye bye. ఈరోజు ఫోటోషూట్ ఉంది, రెడీ అవుతామమ్మా. చిక్ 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 చిక్కు కిచ్చు కిచ్చు కిచ్చు. కూర్చో కూర్చో కూర్చో.